Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి అయితే మన అయితే రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఎందుకంటే మనకైతే చెప్పిన డేట్ ప్రకారంగా అయితే వచ్చేసి మనకైతే కమిటీ అయితే ఒక సబ్మిట్ అయితే ఇచ్చింది. సో దాని ప్రకారంగా వచ్చేసి మనకి రైతులకి రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మీకైతే ఉంటుంది. కాబట్టి మీకైతే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్కసారి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ముందుగా మన ఛానల్లో నేను తీసుకొస్తున్నాను కాబట్టి. సో మీ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ నుంచి చిన్నది సబ్స్క్రైబ్ చేయమని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే మీరైతే సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అయితే తొందరగా నేనైతే తీసుకొస్తాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా అయితే మనకు ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఆర్టికల్ ప్రకారంగా వచ్చేసి మీకు అయితే మనకి రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అని పూర్తిగా అయితే చెప్పాను కాబట్టి వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో మనకైతే ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో సాగు చేసిన వారికి రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ అని. సో సాగు చేసే వారికి రైతు భూమి రైతు భరోసా రైతు రుణమాఫీ ఎందుకన్నారంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి ఎవరైతే భూమి పైన రిజిస్ట్రేషన్ ఎవరు అంటే మనకి ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళందరికైతే ప్రభుత్వం నుంచి అయితే నిధులు అయితే రావడం అయితే జరిగింది మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం దానికి అయితే వ్యతిరేకంగా ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసాని పథకం తీసుకొస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాని ప్రకారంగా వాళ్ళైతే సర్వే కూడా అయితే చేశారు. ఆ సర్వేలో కూడా సబ్ కమిటీ అయితే చాలా అంటే చాలా రెండు సార్లు రిపోర్ట్లు ఇచ్చితే దాంట్లో దాంతోపాటు మనకు వ్యవసాయ శాఖకు సంబంధించిన మంత్రి కూడా దానికైతే ఒక నిర్ణయం అయితే తీసుకురావడం అయితే జరిగింది. మన సంఘాలు కూడా అయితే వాటికైతే సపోర్ట్ అయితే చేసింది. సో ఈసారి వచ్చేసి మనకైతే పది నుంచి పదిహేను ఎకరాలకి లేదా ఇరవై ఎకరాలు పరిమితం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే చాలామంది రైతులు అయితే ఉంటారు పది నుంచి పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల వరకు. సో దానికోసం అయితే అక్కడ వరకు పరిమితం చేస్తుంది. సో ఈసారి వచ్చేసి మనకైతే దాదాపు ఇప్పుడు వచ్చే వారంలో వచ్చే మనకైతే రైతు రుణమాఫీ గురించి అయితే ఒక నిర్ణయం తీసుకుని మనకైతే ప్రభుత్వం అయితే స్టార్ట్ అయితే చేస్తే దాని తర్వాత రైతు భరోసా సంబంధించిన మనకి డబ్బులు అయితే అకౌంట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరికి ఇస్తుందంటే ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇస్తుంది. ఎవరిపైన ఎవరికైతే గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఈసారి అయితే రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసా కింద అయితే డబ్బులు అయితే వాళ్ళకైతే ఎట్లాంటి రూపాయి అయితే రాదు. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకైనా ఏదైనా సరే ఒక ఆదాయం ఉంటుంది. ఆ ఆదాయం దాటి ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఈసారి నుంచి అయితే ప్రభుత్వం అయితే వాళ్ళకైతే మనకి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరగదు అని చెప్పడం అయితే జరిగింది సబ్ కమిటీ.
సో ఈ విధంగా చూసుకుంటే అయితే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే రాదు. దాని తర్వాత ఎక్కువ భూమి ముప్పై నలభై ఎకరాలు ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరగదు. సో మనకైతే ప్రత్యేకంగా సన్నకారు రైతులకైతే మంచి చేయాలనేసరికి ఈసారి ప్రభుత్వం దాదాపు అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. మనకైతే రైతు రుణమాఫీ గురించి రెండు లక్షల కోసం అయితే మనకైతే దాదాపు ముప్పై వేల కోట్లు అయితే కావాలి. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా అయితే వచ్చేసింది. దాదాపు ఆ డబ్బులు కూడా రెడీ అయిపోయినాయి. మనకైతే వాళ్ళు విధి విధానాలను చూసి మనకైతే రైతుల ఖాతాలో అయితే ఆ అమౌంట్ అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది రుణమాఫీ గురించి. అలాగే rythu bharosa సంబంధించిన డబ్బులు కూడా ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందలు అయితే రైతుల ఖాతాలో అయితే వేస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఈసారి వచ్చేసి మనకు నెక్స్ట్ వీక్లో అయితే డబ్బులు అయితే కంపల్సరీ రైతుల ఖాతాలో అయితే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇంతే. మీకైతే వీడియో అయితే నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching friends. Jai Hind.